దేవుడు ఏం చెప్పాడు? నీవు ధైర్యముగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, నిబ్బరముగా ఉండాలని దేవుడు చెప్పాడు. కానీ నువ్వు చిన్నదానికి పెద్దదానికి, ప్రస్తుతాన్ని పరిస్థితిని గురించి, భవిష్యత్తుని గురించి, రకరకాల విషయాలను గురించి భయపడటం ఎక్కువైపోయింది ఈరోజు. భయపడటం వల్లనే రకరకాల జబ్బుల పాలవుతున్నారు. బీపీ తీవ్రంగా పెరిగిపోతుంది, గుండెపోటు సమస్యలు వస్తున్నాయి, షుగర్ సమస్య పెరిగిపోతుంది, ప్రెషర్, భయం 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 భయం, కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయి, లివర్ డ్యామేజ్ అవుతుంది, బ్రెయిన్ స్ట్రోక్లు వస్తున్నాయి. తీవ్రమైన ఒత్తిడి గురి కావటం వల్ల రోగాల బారిన పడుతున్నాడు. ఎందుకు? భయం. దేవుణ్ణి బట్టి దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? నన్ను బట్టి నీవు ధైర్యంగా ఉండాలి. ఒక మాట చెప్తా, విశ్వాసము భయము రెండు కలిసి కాపురం చేయవంట. విశ్వాసము భయము రెండు కలిసి ఫ్రెండ్షిప్ చేయవంట. విశ్వాసము భయము రెండు కలిసి ఒక ఇంట్లో ఉండవంట. విశ్వాసం ఉన్న ఇంట్లో భయం ఉండదట. అంటే అర్థమైందా మీకు? విశ్వాసం ఉన్న వ్యక్తికి భయం ఉండదు. నువ్వు భయంలో బతుకుతున్నావంటే దేవుణ్ణి విశ్వసించట్లేదు అని అర్థం. నీలో విశ్వాసం అనేది తగ్గుముఖం పట్టినప్పుడే భయం పెరుగుతూ ఉంటుంది. విశ్వాసం అనేది నీలో పెరుగుతూ వచ్చిందనుకో, భయము నీ కాంపౌండ్ అవతలు ఉంటుంది. ఆయన తెలుసుకోకముందు భయపడి, ఆయన తెలుసుకున్న తర్వాత భయపడి అర్థం లేదు కదా సోదరా. చెప్పాడు కదా స్పష్టంగా నీవు భయపడొద్దు అని. కానీ వాడు భయాన్ని ఎక్కువ చేస్తాడు. చదువు గురించి భయం, చదివితే ఉద్యోగం రాదని భయం, పెళ్లి కాదేమో అని భయం, పిల్లలు పుట్టరేమో అని భయం, రోగం తగ్గదేమో అని భయం, అప్పులు తీరవేమో అని భయం, సమస్యలు కొలిక్కి రావేమో అని భయం, ఈ బిడ్డలు మార్పు చెందరేమో అని భయం, కోర్టులో కేసు ఏమయ్యిద్దో అని భయం, స్థలం రాదేమో అని భయం, పొలం పోయిద్దేమో అని భయం, వేసిన పంట చేతికి రాదేమో అని భయం, వచ్చిన రేటు ఉండదేమో అని భయం, భయం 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 భయం. అందులోనే బతకమన్నాడా దేవుడు? భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. సెకండ్ షో సినిమాకి వెళ్ళి ఒకడు ఊరికి వెళ్తున్నాడు. ఊరు బయట శ్మశానం ఉంది, శ్మశానం పక్కన ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో నైట్ ఎట్టిన కరెంటు పోయేసరికి వాడు ఇంట్లో ఉంచి ఆ శ్మశానంలో సమాధుల మీద సమాధి మీద కూర్చొని విసురుకుంటున్నాడు. ఈ సెకండ్ షో సినిమా పోయి వస్తున్నాడు. వస్తానే ఆ శ్మశానం దగ్గర రాగానే అనుమానంగా వస్తున్నాడు వీడు, దయ్యాలు ఉంటాయని. కొంచెం ముందుకు రాగానే ఊరు ఎంట్రన్స్లో వచ్చేటప్పటికి వీడు సమాధి మీద కూర్చొని విసురుకుంటున్నాడు. ఆ చీకట్లో మనిషి కనపడుతున్నాడు, విసురుకోవటం అర్థమవుతుంది. వీడు అడిగాడు, ఏంటి ఎడకూర్చున్నావు ఏంది అన్నాడు అనుమానంగా. వాడు అన్నాడు, లోపల ఒక్కబోస్తుంది అందుకని బయటకు వచ్చి విసురుకుంటున్నా అన్నా. ఇకంతే, ఆ మాట పూర్తి కాకముందు వీడు పరిగెత్తాడు.
ఉన్నపాటు నీడు పరిగెత్తేసరికి ఈడు ఎంటబడి వాడు పరిగెత్తాడు. ఏంది ఈడికి ఏం కనపడిందో అని పరిగెత్తి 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 ఆ దరికి చేరారు. ఈడన్న మాటకు భయపడి వారు పరిగెత్తితే వాడు పరిగెత్తుతున్నాడు, నా వెనక ఏం కనపడింది, ఈడు పత్తా లేకుండా పరిగెత్తాడు. ముందే శ్మశానం కదా. చివరిగా దరికి పోయేసరికి కలుసుకున్నారు. ఏందిరా నువ్వా? నేనే. ఏంది అంతలాను పరిగెత్తావంటే, మరి నేను అడుగుతున్నప్పుడు నేను ఫలానా వాడిని అని చెప్పొచ్చుగా, నువ్వు లోపల ఒక్క పోస్తుంది బయటకు వచ్చి విసురుకుంటున్నానంటే నువ్వు సమాధిలోంచి బయటకు వచ్చి దెయ్యాలు నేను పరిగెత్తాను. ఊరిని ఒక మర్డర్ జరిగిందంట. ఆ డెడ్ బాడీ అక్కడ ఉందో తీశారో తెలియదు. అప్పట్లో కొన్ని సంవత్సరాల క్రితం నైట్ 12 1 గంట, ఇంకా డెడ్ బాడీని తీయలేదు అనుకుంటున్నారు జనాలు. ఊరు బయట ఉంది అది. ఇప్పుడు ఆ రూట్లోనే వెళ్ళాలి. ఈయన కొంచెం అలజడిగా ఉందంట. నైట్ 1 గంట అవుతుంది అని ఆ ఊరు బయటికి వెళ్ళి, బొప్పడి ఊరు బయటికి వెళ్ళి అక్కడ నుంచి రాజాపేట, కొత్త రాజాపేట పోవాలి, ఎవరన్నా వస్తే తోడు చేసుకొని పోదాంలే అని ఆగాడంట. ఆ జామున ఎవరు వస్తారు, ఎంతసేపు చూసినా ఎవరు రాలా. చివరికి ఒక పాలాయన పోతున్నాడంట. పాలాయన నైట్ అంతా తిరిగి డబ్బులు వసూలు చేసుకొని అతను పోతున్నాడు. ఇక అతను అక్కడ చూశాడు, ఆ రైట్ ఇతను తోడు చేసుకొని వెళ్ళొచ్చులే అనుకుని అతను సమీపంలోకి రాగానే బండి స్టార్ట్ చేశాడు. ఇతను ఇప్పుడు దాకా సైలెంట్గా ఉన్నాడు, నన్ను చూసి బండి స్టార్ట్ చేశాడు ఏందని ఇక అతను పెంచడం మొదలుపెట్టాడు. ఇదేంద్ర ఇప్పటిదాకా ప్రశాంతంగా వచ్చి ఎంత స్పీడ్ పోతున్నాడు ఏందని ఇతను స్పీడ్ పెంచాడు. ఇతడు స్పీడ్ పెంచి అతను పెంచి, ఇతడు పెంచి అతను పెంచి, ఒకడికొకడు అందకుండా పత్తా లేకుండా పోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమర్థమైంది మీకు? ఏం తోడు ఉంటాడని ఏం ఆగాడు భయం కొద్దీ, నన్ను చూసి స్టార్ట్ చేశాడు ఈడు ఒకటి అని చెప్పని ఆయనకి భయం కలిగి ఆయన పరిగెత్తాడు. ఆగితే పట్టుకొని కొట్టి డబ్బులు చేసుకుంటాడేమో. ఇట్లాగా కొంచెం భయాన్ని బట్టి కొన్ని జరుగుతుంటాయి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనిషి హృదయంలో ఉన్నటువంటి భయము రోగాలకు గురి చేసిద్ది, మనశ్శాంతి లేకుండా చేసిద్ది బిడ్డలారా. ఈరోజు టైం చూసుకోవద్దని చెప్పా, వదిలేస్తారుగా, టైం పట్టించుకోరుగా ఈరోజు. రైట్. అతి భయం అవసరమే, కానీ దేవుని మీద మాత్రమే. ఇక దేనికి భయపడ, మనుషులకు కానీ, శత్రువులకు కానీ, రోగాలకు కానీ, పరిస్థితులు దేనికి. ఎందుకంటే ఆయన సెలవు లేకుండా నిన్నేది కూడా ముట్టజాలదు, నిన్నేది గెలవజాలదు.
నిన్నేది కూడా ముట్టజాలదు, నిన్నేది గెలవజాలదు,
కలవరం. ఎవడన్నా బెదిరిస్తే కలవరం, ఎవడన్నా మాట అంటే కలవరం, ఏదన్నా ఒక మాట చెబితే కలవరం. నేను చెబుతున్నా, కలవరంలో ఉండటానికి కాదు నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడింది. విశ్వాసాన్ని బట్టి నువ్వు సమాధానములో విశ్రాంతిలో బ్రతకడానికి పిలువబడ్డావు, బ్రతకడానికి పిలువబడ్డావు. ఇంకొద్దని చెప్పాడు దేవుడు. భయపడుట వలన మనుషులకు ఏమొచ్చును? ఉరి. ఉరి. భయపడితే తప్పేందన్నా అంటారు కొంతమంది. భయపడితే పోతావని చెప్తున్నాడు దేవుడు. మరి ఏం చేయాలా? నన్ను బట్టి ధైర్యం తెచ్చుకో. నువ్వు భయపడితే నాకు భయపడాల్సిందే కానీ ఇక దేనికి ఎవడికి ఏ కారణాన్ని బట్టి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు.
నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు.
ఎవరు నీకు తోడుగా ఉన్నారు? తుఫాన్లు ఎన్ని ఎదురైనా, పెనుగాలు ఎన్ని ఈడ్చి కొట్టినా ఆయన నీ దోనిలో ఉన్నంత వరకు నీ దోనె మునకకు గురి కాదు,
గురి కాదు, గురి కాదు.
ఆయన అంటాడు, ఎందుకు భయపడుతున్నావు? నా దగ్గరకు వచ్చి కూడా ఇంకా నువ్వు భయంలోనే కలవరంలోనే ఉన్నావా? నీకు ఇంకా నమ్మకం కుదరలేదా? నీకింకా విశ్వాసం రాలేదా? పిచ్చి మొహమా వదిలేయి, పిచ్చి మొహమా వదిలేయి, నేనున్నాగా, నన్ను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. ఈ అతి అనేది ఏ ఏ విషయాల్లో చేస్తాడో ఈసారి చెబుతా, ఎందుకు హడావుడిగా వింటాం కాబట్టి రెండు విషయాలు చెప్పాను. ఒకటి బుద్ధిహీనత, రెండవది అతి. అతిలో నంబర్ 1 వచ్చింది ఏది? భయం. ఈరోజు దేవుని బట్టి మీకు ప్రేమతో చెప్తున్నాను, భయపడొద్దు బిడ్డలారా. సమస్యలు ఏవైనా కావచ్చు, శ్రమలు ఎన్నైనా కావచ్చు, అన్నిటిని అధిగమింపజేసి నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఉత్తమమైన స్థితికి చేర్చగల దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఇది నమ్మాలి నువ్వు, ఇది నమ్మాలి నువ్వు. నువ్వు ఆలోచిస్తే మనుషుల గురించో, శత్రువుల గురించో, సమస్యల గురించో కాదు. నువ్వు ఆలోచిస్తే ఆయన గురించి ఆలోచించాలి. నువ్వు భయపడితే ఆయనకు భయపడాలి. ఇక మిగిలిన ఆయన చూసుకుంటాడు, నేనేదో ఈరోజు మాటలు చెప్తున్నానని కాదు, నేను నిజంగా ఆయన నమ్మాను, ఆయన నాకు తోడై ఉన్నాడు, ఇక నేను దేనికి భయపడాల్సిన అవసరం లేదని.
మిగిలిన ఆయన చూసుకుంటాడు.
వాస్తులు లేదు, సిద్ధాంతాలు లేదు. అమావాస్య రోజు లాభేపిచ్చా. మొన్న ఇల్లు కట్టంటే అమావాస్య రోజు లాభేపిచ్చా. ఎవడు నేపిస్తారా చెప్పు మరి? దమ్ముంటే చెయ్యి. వేరే కుటుంబాలకు చెందిన వ్యక్తులు చనిపోతే నా ఇంటి ముందు పెట్టుకొని సమాధి కార్యక్రమం చేశా. చాలా మందిని నా ఇంటి ముందు, ఇతరులను తీసుకొచ్చి నా ఇంటి ముందు పెట్టుకొని సమాధి కార్యక్రమం చేశా. తెస్తావా మరి నీది కాని వ్యక్తిని నీ ఇంటి ముందు పెట్టుకుంటావా? దమ్ముందా? ఈశాన్యం మోస్తావా? దమ్ముందా? దడా పోతానేమో అని.
చెప్పు మరి, వాస్తు మీరుతావా? మీరు చూపించా, ఆధారాలు ఉన్నాయి. ఓ భర్త చనిపోయిన విధవరాలు 3 రోజులు కూడా కాకుండా చనిపోయినటువంటి ఆమె భర్త చనిపోతే ఆ 3 రోజులు కూడా ఆమె 3 రోజులు కూడా గడవకుండా ఆమె నీ ఇంటికి రానిస్తావా? ఎంతోమంది ఆడపిల్లల్ని నా ఇంట్లో పెట్టుకున్నా వాళ్ళని ఎవరు రానియకపోతే దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఏదే, మరి ఏదే వేడి కాళ్ళమ్మా, రాకూడదమ్మా. సొంత కుటుంబ సభ్యులు పుట్టింటోళ్లే రానివరే. దేవుని కృపను బట్టి నా ఇంట్లో పెట్టుకున్నా నా ఆడపిల్లలో ఒక ఆడపిల్ల తల్లి ఉండని ఏం కాలేదే. దాదాపు 18 సంవత్సరాలుగా ఈ పని చేస్తా ఉన్నా నా తండ్రి నన్ను ఆశీర్వదించాడు కానీ శాపానికి అప్పచెప్పలేదే, శాపానికి అప్పచెప్పలేదే. చెప్పు, ఎయ్యి నీ సిద్ధాంతాలు. విధవరాలు ఎదురొస్తే మా అమ్మ వెనక్కి పిలిచింది నన్ను, బాయ్ రారా అంటది. ఏంది మా అంటే పెన్ను ఉంటది నా దగ్గర, పెన్ను మర్చిపోయావుదా అంటది. ఎందుకంటే ఆమె ఎదురొస్తుంది, పోతే ఏమన్నా అయిద్దేమో నాకని. ఇప్పుడు మా మయ్య పోయాడు, మా అమ్మ కూడా విధవరాలే అయి ఉంది. మరి చెబుతున్నా, తర్వాత తెలుసుకొని మారిందిలేండి. అంటే సిద్ధాంతాలు అలాగ ఫాలో అయ్యి, ఆచారాలు ఫాలో అయ్యి ఏం జరిగిద్దో ఏం జరిగి, విధవరాలు మనిషి కాదా? ఇంకొక విచిత్రమైన మాట చెప్పనా? భర్త బతికున్న స్త్రీ పక్కన భర్త ఉంటాడు, భర్తను కోల్పోయిన విధవరాలి పక్కన దేవుడు ఉంటాడు, పక్కన దేవుడు ఉంటాడు,
దేవుడు ఉంటాడు.
ఏది దీవెనకరమైందో, ఏది ఆశీర్వాదకరమైందో దాన్ని శాపంలాగా మనకు చూపించారు దిక్కుమాలిన శాస్త్రాలు కల్పించి.
ఏది దీవెనకరమైందో, ఏది ఆశీర్వాదకరమైందో దాన్ని శాపంలాగా మనకు చూపించారు దిక్కుమాలిన శాస్త్రాలు కల్పించి.
విధవరాల్ని చేర్చుకోవటం ఆశీర్వాదకరం, విధవరాలకి అంత సాయం చేయటం ఆశీర్వాదకరం, విధవరాల్ని ఆదరించటం ఆశీర్వాదకరం. విధవరాల్ని శాపగ్రస్తురాల్లాగా ఎంచటం శాపం, ఎంచటం శాపం, ఎంచటం శాపం. పాపం పొలం పనికి వెళ్తా ఉంది హడావుడిగా ఒక విధవరాలు, పాపం భర్త చనిపోయిన ఆమె, దేవుని బిడ్డ. ఆటో పొలం పనికి వెళ్తున్నారు. పొలం పనికి వెళ్తున్న ఆటోలోంచి దిగింది ఒక ఆమె. దిగి డైరెక్ట్గా ముఖం మీద అంది, దరిద్ర ముఖం వేసుకుని సుమాంట పొలానికి పోతుంటే మాకు ఎదురుగా రాకపోతే కథ తొలగొచ్చుగా, ఏడాడి మందంతా ఎందుకు పడతారో ఏమో అనుకుంటా ఎక్కింది. ఆ మాటని చివుక్కు మంది ఈ విధవరాలి హృదయం, అబ్బా అని. మరి ఏం చేయాలా? నీ కోసం ఇంకొకళ్ళ కోసం తొలుగుతా పోతే మరి ఆమె పొలం పని చేసుకోవద్దా, ఆమె కడుపు నింపుకోవద్దా? కానీ చూటిపోటి మాటలతో ఆ బిడ్డను గాయపరిచింది, ముఖం మీదనే అనేసింది. ఏమన్నా ఆ దీనరాలు పాపం దిక్కులేని స్థితి కదా పాపం, తనే కష్టం చేసుకోవాలి, భర్త లేడు. మరి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది.
ఈ మాట పలికిన మనిషి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి, ఇంటికొచ్చి ఇంట్లోకి వెళ్ళింది, వాష్రూమ్కి వెళ్ళాడు భర్త, పోయినోడు పోయిన దగ్గర అవుట్. అదే రోజు 24 గంటలు గడవక ముందే అదే రోజు సాయంత్రానికి వైధవ్యం ప్రాప్తించింది ఆమెకి, విధవరాలైంది. జాగ్రత్తగా ఉండాలి మనం. దిక్కుమాలిన శాస్త్రాలు, ఆస్తులు, అది ఇది అని పెట్టుకొని, ఆచారాలు పెట్టుకొని పనికిమాలిన వాటన్నిటికీ భయపడొద్దు,
వాటన్నిటికీ భయపడొద్దు, వాటన్నిటికీ భయపడొద్దు.
ఒక దేవునికే భయపడాలి.
ఒక దేవునికే భయపడాలి.
తోడుగా ఉంటే ఏవి ఎక్కడ ఏది ఎవడు ఏ ప్రయోగం చేసినా, ఏ వాస్తు తేడా ఉన్నా, ఏదున్నా నీకేమి కాదు, నువ్వు బాగుంటావు, వర్ధిల్లుతావు, నువ్వు బాగుంటావు, వర్ధిల్లుతావు.
దేవుడు తోడుగా ఉంటే ఏవి ఎక్కడ ఏది ఎవరు ఏ ప్రయోగం చేసినా, ఏ వాస్తు తేడా ఉన్నా, ఏదున్నా ఏమి కాదు, ఏమి కాదు, బాగుంటా
ఎంతమందికి అర్థమైంది? అతి చేయొద్దు, కలవరంలో బతకొద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచారు గనక ధైర్యంగా ముందుకు కొనసాగండి. నా తండ్రి సెలవు లేకుండా నిన్నేది ముట్టదు.
లేకుండా నిన్ను ఏది ముట్టదు.
ఎంతమందికి విశ్వాసం ఉంది?